రోజున simha rashivariki jarigedi తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. simha rashivari intlo jarigedi ide. అయితే ratri samayamlo simha rashivari intlo ఏం
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకు అయినా 100% కూడా పరిష్కారం లభిస్తుంది. ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 7993422886. నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలను తొలగించుకోండి.
జరుగుతుంది? అలానే May 7వ తారీఖు గురువారం రోజున simha rashivariki ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక simha రాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక రాశులు అనేవి మనకి ఎప్పుడైనా సరే ఎలా ఉంటాయంటే గనక మనకు దైవానుగ్రహం కలగాలి అన్న ఆ రాశిలో ఉండే వ్యక్తులకి ఖచ్చితంగా కూడా అన్నీ మంచిగా ఉండాలి, అన్నీ బాగా జరగాలి, ఉద్యోగపరంగా సమస్యలు లేకుండా ఉండాలి, డబ్బు పరంగా సమస్యలు లేకుండా ఉండాలి. అలానే వారు ఎప్పుడూ కూడా అందరితో కలిసి బాగుండాలి, దాంపత్య జీవితం కూడా బాగుండాలి అని అనుకుంటూ ఉంటారు కదా. అయితే అలా అవన్నీ కూడా జరగాలి అంటే దైవానుగ్రహం ఉండాలి. దైవం యొక్క అనుగ్రహంతో పాటు గ్రహాల అనుకూలత ఉంటేనే దైవానుగ్రహం కలుగుతుంది. అయితే ఈ సమయంలో simha రాశి వారికి గ్రహాల యొక్క అనుకూలత పూర్తిగా ఉంది. ఒక రాశి నుండి ఇంకొక రాశికి గ్రహాలు అనేవి మార్పు చెందిన సమయంలో నక్షత్ర బలం పెరిగి అక్కడొక అద్భుతమైనటువంటి యోగం ఏర్పడుతుంది. ఎప్పుడు మంచి యోగమే శుభయోగమే ఏర్పడుతుందా అంటే కాకపోవచ్చు. ఎందుకంటే ఒక్కోసారి అశుభయోగం ఏర్పడుతుంది, అలానే ఒక్కోసారి శుభయోగం ఏర్పడుతుంది. అయితే వీరికి కొంత అంటే ముందు ముందు రోజుల్లో కూడా బాగుంటుంది. ప్రస్తుతం అయితే కొంతమంది simha రాశి వారు కొన్ని రకాల సమస్యలను ఇక ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అనుకూలించి ఉన్నాయి. అంటే కొంతమందికి మాత్రం కొంత అవమానం ఏర్పడే అవకాశం ఉంది. అంటే మీరు పని చేసే దగ్గర మీరు చేస్తున్నటువంటి పని విషయంలో ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలానే కొంతమందికి ఆర్థికంగా కూడా సమస్యలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గృహిణీలు, సింహరాశిలో జన్మించినటువంటి గృహిణీలు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయంలో intlo పని వల్ల, పని ఒత్తిడి, పని భారం వల్ల చాలా చికాకు చికాకుగా గడిచిపోతూ ఉంటుంది. అసలు వారు ఏం చేస్తున్నారో కూడా అర్థం కాకుండా ఉంటారు. పరధ్యాసలో ఎక్కువగా ఉంటారు, పరధ్యానంలో ఉంటారు. అంటే వారికి ఏదేదో ఆలోచన వస్తూ ఉంటుంది. అంటే ఫ్యూచర్ ఎలాగా, అసలు ఏదో ఒక చిన్న సమస్య, intlo ఎందుకు సమస్య వచ్చింది అనేటటువంటి ఆలోచనలతో ఉండిపోతూ ఉంటారు. అలా simha రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి మాత్రం ఈ విధంగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు కాస్త అంటే మీ మనస్సుని కుదుట ఉంచుకోవటానికి కుదుట పరుచుకోండి. అలానే ఎన్ని సమస్యలు ఎదురైనా అవి ఈరోజు ఉండి రేపు వెళ్ళిపోయేవే. వాటి గురించి ఆలోచించి మీ ఆరోగ్యాన్ని ఎక్కువగా దెబ్బ తీసుకునే ప్రయత్నం చేయవద్దు. అంటే మీ ఆరోగ్యం అనేది పాడైపోతుంది. కనుక ఎక్కువగా ఆలోచించకుండా మీ యొక్క పనిని మీరు చేస్తూ ముందుకు సాగిపోండి. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో గడపడానికి ప్రయత్నించండి. అయితే కుటుంబ విషయంలో, పిల్లల విషయంలో కాస్త చిరాగ్గా అలసిపోయి ఉంటారు. అలానే ఎక్కువగా అలసట కూడా ఈ సమయంలో మీకు వస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా పనిని చేసి అలసిపోవటం వల్ల మీకు పని ఒత్తిడి, పని భారం వల్ల చికాకు అనేది లభిస్తుంది. అంటే చికాకు వస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఆర్థికంగా కూడా మునుపటి కంటే ఈ సమయంలో కొద్దిగా డౌన్ అయిపోయే అవకాశం ఉంది. మీకు అవసరానికి డబ్బు లభించకపోవటం వల్ల ఏం చేయాలో పాలుపోదు. తద్వారా మీరు చాలా అంటే స్ట్రెస్కి గురవుతూ ఉంటారు. అవసరానికి డబ్బు లేదు, ఎలా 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 అని. అయితే అలాంటి వ్యక్తులు ఇష్టదైవ ఆరాధన చేయండి, ఖచ్చితంగా మేలు జరుగుతుంది. అలానే ఇష్ట దైవాన్ని ఆరాధించడంతో పాటు ప్రతినిత్యము ఉదయం లేవగానే సూర్య భగవాన్ని నమస్కరించుకొని సూర్య భగవంతుడికి ఆద్యాన్ని సమర్పించండి. అంటే ఉదయం లేవగానే 6:30 నుండి 7 గంటల మధ్యలో ఒక రాగి చెంబులో నీటిని తీసుకొని ఆ నీటిలో ఒక మందారం పువ్వును వేసి ఆ నీటితో తులసి చెట్టుకి ఆద్యాన్ని సమర్పించండి. ఇలా చేస్తే గనక మీకు అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మీరు బాగుంటారు, కుదుట పడతారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీకున్నటువంటి సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా చూసుకున్న, ఆరోగ్య పరంగా చూసుకున్న అన్ని విధాలుగా కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు ఈ simha రాశి వారికి. అంటే ఇష్ట దైవాన్ని ఆరాధించటం వల్ల దోషాలు తొలగిపోతాయి. అలానే ఈ సమయంలో దాన ధర్మాలు చేయండి. దాన ధర్మాలు చేయటం వల్ల కూడా మీకు ఏవైనా దోషాలు ఉన్నా, ఏవైనా గ్రహాలు అనుకూలించకపోయినా, అలానే మీకు కుజదోషం ఏర్పడినా, సర్పదోషం ఏర్పడినా కూడా తొలగిపోతుంది. ఒకవేళ మీ జాతకంలో సర్పదోషమే ఉండి ఉంటే గనక మీరు ప్రతి మంగళవారం మరియు బుధవారం రోజుల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో నువ్వులు బెల్లం అలానే బియ్యము బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి పాలతో జంట నాగులకి అభిషేకం చేసి పూజించండి. మీకున్నటువంటి సర్పదోషం కానీ ఇతర దోషాలు ఏవైనా ఉన్నా కానీ తొలగిపోతాయి. ఇక మీ యొక్క ప్రతి సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. తరతరాలకి తరగని ఐశ్వర్యం కూడా వస్తుంది. ఇంతకీ సింహరాశి వారి ఇంట్లో ఏ దేవత తిరుగుతూ ఉంది, సింహరాశి వారి ఇంట్లో ఏం జరుగుతుందంటే గనక ముఖ్యంగా రాత్రి సమయంలో వీరి ఇంట్లోకి ఒక దేవత వచ్చి వెళుతూ ఉంటుంది. గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో వస్తుంది. ఒకవేళ మీకు గజ్జల శబ్దం కూడా కొన్నిసార్లు అబ్జర్వ్ చేసే అవకాశం ఉంటుంది. అంటే చిన్నగా ఇంట్లో ఎవ్వరూ లేకపోయినా చిన్నగా గజ్జల శబ్దం వచ్చినా సరే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంది అని గుర్తుపెట్టుకోండి. అలానే కొన్నిసార్లు లక్ష్మీదేవి ఉన్నటువంటి స్థలంలో అతి పెద్దగా గజ్జల శబ్దం అనేది వస్తూ ఉంటుంది. గల్లు గల్లు మని గజ్జల శబ్దం అనేది వస్తూ ఉంటుంది. ఆ సమయంలో అక్కడ లక్ష్మీదేవి ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక రాత్రి సమయంలో వీరి ఇంట్లోకి దైవశక్తి వచ్చి వెళుతూ ఉంటుంది. ఇక దైవశక్తి ముందు ఏ దుష్టశక్తి కూడా మీ ఇంట్లో నిలవదు. కానీ చిన్న చిన్న గ్రహ దోషాల వల్ల కొన్ని సమస్యలనైతే ఎదుర్కోవలసి వస్తుంది. ఇక మీ ధైర్యంతో ఆ సమస్యలను మీరు ఎదుర్కొంటే గనక మీకు తిరుగులేనటువంటి రాజయోగం పడుతుంది అని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా మీకు ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. అలానే వ్యాపారంలో కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, మీకున్నటువంటి సమస్యలు పూర్తిగా కూడా తొలగిపోయి ఇక మీ యొక్క లైఫ్ అనేది మారుతుంది. సింహరాశి వారికి దైవానుగ్రహం అనేది కలగబోతూ ఉంది. కాస్త ఒడిదుడుకులు ఉన్నప్పటికీ రాబోయే రోజులు మాత్రం అనుకూలంగా ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. భూములపైన ఇళ్లపైన ఇన్వెస్ట్ చేయడానికి ప్రయత్నించండి. భూములపైన ఇళ్లపైన మీరు చేసే ఇన్వెస్ట్ అనేది అది మీకు ఫ్యూచర్లో కూడా డబ్బు సమస్య లేకుండా చూస్తుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్య అనేది రాకుండా ఉపయోగపడుతుంది. మీకు ఆర్థిక వ్యవస్థ చాలా బాగుంటుంది. ఆర్థికంగా మీకు అసలు కష్టాలు అనేవి ఉండవు. కనుక simha rashivari ఏది చేసినా ఫ్యూచర్ ప్లానింగ్స్ కోసం చేయండి, అంటే ఫ్యూచర్ కోసం చేయండి. అప్పుడు మీకు ఖచ్చితంగా కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఫ్యూచర్లో మీరు ఇంకా మంచి స్థాయిలో ఉంటారు. ఎవరిని చేయి చాచి డబ్బులు అడగవలసిన అవసరం అయితే ఉండదు. ముఖ్యమైన వ్యవహారాల్లో పాల్గొంటారు. కొన్ని కోర్టుకు సంబంధించిన సమస్యలు, కోర్టు కేసులు వంటివి మీదే పై చేయిగా నిలుస్తుంది. ఆస్తి ఏదైనా మీకు రావాల్సినటువంటి ఆస్తి కానీ డబ్బులు కానీ ఉంటే అవి ఈ సమయంలో తప్పకుండా మీ చేతికి వచ్చి తీరుతాయి. మొండి బాకీలు ఏమైనా ఉంటే గనక అవి మీ చేతికి ఖచ్చితంగా వస్తాయి. విద్యార్థులు అనుకున్న విధంగా ఉత్తీర్ణతను పొందుతారు. పట్టుదల అధికంగా ఉంటుంది. మీ పట్టుదలతో ఈ సమయంలో ఉద్యోగాన్ని కూడా మీరు తెచ్చుకుంటారు. మీ యొక్క సొంత తెలివితేటలు, పట్టుదల, కసితో మీరు ఉద్యోగాన్ని కూడా తెచ్చుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే సింహరాశి వారు ప్రతినిత్యము కూడా ఉత్తరం దిక్కున మట్టి ప్రమిదలో దీపం వెలిగించండి. ఇలా వెలిగించటం వల్ల మీ intlo లక్ష్మీదేవి స్థిరంగా నివసిస్తుంది. కనుక ఈ విధంగా ఎవరైతే సింహరాశి వారు చేస్తారో వారికి అదృష్ట యోగం విపరీతంగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ఇక వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.